Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, కందుకూరు ఇష్యూలో జ‌గ‌న్ భారీ కుట్ర అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. మొత్తం పద్మనాభ రెడ్డే బ్యాక్ ఎండ్ మొత్తం కూడా చూసుకుంటా ఉన్నారు అని చెప్పేసి ఇంకో టైటిల్ కూడా పెట్టున్నాం. ఈరోజు మనం ఇక్కడ పద్మనాభ రెడ్డి అంటుంది ఎవరో కాదు, ముద్రగడ పద్మనాభాన్నే. చాలామంది గుర్తుండే ఉంటుంది. ఆయన మొన్నటి ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు చాలా సీరియస్గా. పవన్ కళ్యాణ్ కనుక గెలిచినట్లయితే పిఠాపురం నుంచి తాను పేరు మార్చుకుంటాను అని చెప్పేసి, పద్మనాభరెడ్డిగా పేరు మార్చుకుంటాను అని చెప్పేసి ఆయన ఒక సవాల్ కూడా చేయడం జరిగింది. వన్స్ మొన్నటి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గెలవడమే కాదు, ఆయన పార్టీ తరపున తీసుకున్న 21 స్థానాల్లో ఆయన విజయం సాధించారు. అంటే ఆ పార్టీ తరపున 100% స్ట్రైక్ రేట్. తాను ముందుగా చెప్పినట్టుగానే గతంలో ఎవరికి లేనంతగా ఒక నభూతో నభవిష్యత్ అన్నంతగా పవన్ కళ్యాణ్ చరిత్రను తిరగరాశారు. కూటమి సర్కారు ఏర్పాటులో కూడా కింగ్ మేకర్గా అవతరించారు. సో ఈ దెబ్బకు అటు జనసేన మొత్తం ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ, జనసేన అభిమానులు కానీ, వాళ్ళ ఫాలోయర్స్ కానీ ముద్రగడ పద్మనాభాన్ని పార్టీ అధికారంలోకి వచ్చి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఆ సఫికేషన్ తీసుకోలేని క్రమంలో ముద్రగడ పద్మనాభం నిజంగానే నేను అనుకున్న మాట కట్టుబడతాను, నా పేరు మార్చుకుంటాను అంటూ సో ప్రభుత్వానికి ఒక గెజిట్ రూపంలో అప్లికేషన్ కూడా పెట్టుకున్నారు. తన పేరుని ముద్రగడ పద్మనాభం నుంచి ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటున్నట్టు ఆయనకు ఆయనే స్వయంగా మీడియా ముందు కూడా ప్రకటించారు. ప్రకటించిన తర్వాత నుంచి కూడా ఆయన పేరు ఎప్పుడు ఎక్కడో చెప్పాలనుకున్నా అందరూ కూడా పద్మనాభ రెడ్డి అని మాత్రమే పిలుస్తూ ఉన్నారు ఆయన్ని. అసలు యాక్చువల్ పేరు మార్చుకోకముందే పిలుస్తూ ఉన్నారు. ఆ ట్రోలింగ్స్, ఆ సఫికేషన్ తట్టుకోలేక ఆయన పేరు మార్చుకున్నారు. అప్పటి నుంచి ఆయన సెటైరిక్గా జనసేన శ్రేణులు కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా పద్మనాభ రెడ్డి అనే పిలుస్తూ ఉన్నారు. సో ఈరోజు అలాంటి పద్మనాభరెడ్డిని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి నిజంగానే ఒక కుట్రకు తెరలేపారా అంటే నిజమే అని చెప్పుకోవాలి. ఈరోజు ఎందుకు కొన్ని అనుమానాలు వస్తూ ఉన్నాయి? కందుకూరు కేంద్రంగా జరిగిన ఆ ఇష్యూలో అసలు ఎందుకు అనుమానాలు వస్తున్నాయి? అందరి వేళ్ళు కూడా వైసీపీ వైపు ఎందుకు చూపిస్తున్నాయంటే కొన్ని సాలిడ్ రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ ఏంటో కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. నిజంగా కందుకూరులో జరిగింది ఒకటి, బయటకు పోర్ట్రేట్ అయింది మరొకటి. ఇప్పటికే అది దాసరి రాము లాంటి వాళ్ళ కారణంగా కులం కంపు కొడతా ఉంది ఆ ఇష్యూ. అసలు ఎలాంటి సంబంధం లేకుండా కాపు వర్సెస్ కమ్మ అనే ఈక్వేషన్ని దాసరి రాము లాంటి వాళ్ళు అక్కడ తెర మీదకి తీసుకురావడం జరిగింది. ఏదైతే వీళ్ళందరూ కూడా ఇప్పుడు రాజకీయ నిరుద్యోగులు, వీళ్ళకి ఏదో ఒక పోస్ట్ కావాలి, మాట్లాడడానికి ఒక డయాస్ కావాలి. అవేవి కూటమి సర్కార్లో వీళ్ళ వల్ల కావట్లేదు. ఈ రోజున వీళ్ళు ఆ స్థాయిలో కోపప్ చేయలేకపోతూ ఉన్నారు. అందుకే ఏదో ఒక రూపంలో అంత సాఫీగా జరిగిపోతున్న ప్రభుత్వం మీద విషం పోయాల. విషం పోయాలి అంటే ఆ విషం పోయడానికి ఎప్పుడు కూడా ఆ విషం బాటిల్ పట్టుకొని కూర్చునేది వైసీపీ. సో ఆ దాంట్లో విషం పోయాలి, విషం నింపాలి అంటే దానికి ఎవరొకరు సహాయపడాలి. కాబట్టి ఈ ముద్రగడ పద్మనాభమో లేకపోతే ఈ దాసరి రామునో ఇలాంటి వాళ్ళని తెర మీదకి తీసుకొస్తూ ఉంటారనమాట. ఈ క్రమంలోనే కందుకూరు ఇష్యూలో వీళ్ళు ఇన్వాల్వ్ అయిన తీరు, ఎవరైనా సరే ఇక్కడ బాధితులకు న్యాయం జరగాల్సిందే, అందులో ఎలాంటి డౌటు లేదు. కానీ ఇక్కడ అసలు పవన్ కళ్యాణ్ని విమర్శించాల్సిన పని ఏంటి? పవన్ కళ్యాణ్ని అంత దారుణంగా ట్రోల్ చేయాల్సిన అవసరం ఏంటి అనే ప్రశ్నే చాలామందికి అనేక అనుమానాలను తీసుకొస్తూ ఉంది. ఆ అనుమానాలను తవ్వి తీస్తేనే ఇక్కడ కూడా వైఎస్ఆర్సీపీ లింకులు బయటపడతా ఉన్నాయి. నిజానికి కందుకూరులో జరిగిన ఇష్యూ ఏంటనేది కూడా మనకు తెలుసు.
కందుకూరులో టీడీపీ సింపథైజర్ ఉన్నారు ఏదైతే హరిశ్చంద్ర ప్రసాద్. అదేవిధంగా మనం చూసినట్లయితే హరిశ్చంద్ర ప్రసాద్ అండ్ then ఆయన ఫ్రెండ్ ఇప్పుడు చనిపోయిన ఎవరైతే ఉన్నారో లక్ష్మీనాయుడు ఆయన ఫ్రెండ్ కూడా, వాళ్ళిద్దరూ ఒకప్పుడు సన్నిహితులు, ఆ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ. అయితే వాళ్ళిద్దరూ ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు నుంచి కూడా ఈ హరిచంద్ర ప్రసాద్కి ఈ ప్రొక్లైనర్స్ అండ్ జేసీబీస్ ఈ బిజినెస్ ఉండేది. వాళ్ళ ఈ చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో దాంట్లో అతను కూడా భాగస్వామిగానే ఉండేవాళ్ళు. సో భాగస్వామిగా ఉండే క్రమంలోనే ఆ ఫ్యామిలీ మధ్య సాన్నిహిత్యం కూడా పెరిగింది. అయితే ఇక్కడ లక్ష్మీనాయుడు వైఫ్ని ఫోన్లో ఆయన అవమానించారు హరిచంద్ర ప్రసాద్ అనే కొంత వార్తలు బయటకు వచ్చినాయి. ఇంకా లోతుగా ఈ అంశం మీద అయితే దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉంది. సో అలా ఆయన ఇంటికి వెళ్ళి మరి ఈ లక్ష్మీనాయుడు కానీ ఆయన బ్రదర్స్ ఇద్దరు కూడా ఆయన ఇంటికి వెళ్ళి ఆయన మీద దాడి చేసే ప్రయత్నం చేశారనేది అక్కడ నడుస్తున్న కొంత బయటకు వస్తున్న వార్త అది. ఈ క్రమంలోనే వాళ్ళు వెళ్తున్న క్రమంలో ముగ్గురు అన్నదమ్ములు కలిసి వెళ్తున్న క్రమంలో తన కారుతోని వాళ్ళని గుద్దేశారు హరిశ్చంద్ర ప్రసాద్ అని చెప్తా ఉన్నారు. అయితే ఈ క్రమంలో దురదృష్టవశాత్తు ఆయన చనిపోవడం జరిగింది, లక్ష్మీనాయుడు చనిపోవడం జరిగింది. అయితే ఆయన కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, హరిశ్చంద్ర ప్రసాద్ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. Then ఇక్కడ మనం చూసినట్లయితే తిరుమల శెట్టి, వాళ్ళ ఇంటి పేరు తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు. ఆయన చనిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 2-3 డేస్ తర్వాత వాళ్ళిద్దరు బ్రదర్స్ కూడా గాయాలయ్యాయి, వాళ్ళిద్దరు హాస్పిటల్లో ఉన్నారు. ఆ చనిపోయిన తర్వాత ఆ ఇష్యూకి సంబంధించి 2 డేస్ అసలు ఏం జరిగిందో కూడా ఎవరికి అర్థం కాలేదు, అంతా సైలెంట్గానే ఉంది. ఆఫ్టర్ 2 డేస్ ఈ ఇష్యూ వైరల్ అయింది. ఈ ఇష్యూ ఎప్పుడైతే అటు కాపు సామాజిక వర్గం లోకల్గా ఉన్న నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి కొంతమందికి చెప్పడం జరిగింది. సో ఈ ఇష్యూ ఎప్పుడైతే దాసరి రాము కావచ్చు, ఇప్పుడు జనసేనలో ఉన్న ఆమంచి బ్రదర్, ఆమంచి కృష్ణమోహన్ బ్రదర్ అయిన ఆమంచి స్వాములు కావచ్చు, ఏలూరు ప్రసాద్ లాంటి వాళ్ళు ఎప్పుడైతే ఈ ఇష్యూకి సంబంధించి వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళ గుంటూరు హాస్పిటల్లో జాయిన్ కావడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఆ ఫ్యామిలీని పరామర్శించారు. పరామర్శించిన తర్వాత వీళ్ళంతా కూడా మాట్లాడారు. వాళ్ళలో మిగతా వాళ్ళు మాట్లాడింది చాలా పద్ధతిగానే ఉంది. స్వాములు కావచ్చు, అటు ఏలూరు ప్రసాద్ లాంటి వాళ్ళు మాట్లాడింది పద్ధతిగానే ఉంది. కానీ వీళ్ళలో దాసరి రాము అనే వ్యక్తి మాట్లాడారు, చాలా దారుణంగా మాట్లాడారు. ఆ మాట్లాడిన మాటలను ఆయన ఇంకా డిబేట్స్లో కూడా ఛానల్స్లో కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఇంత సైలెంట్గా ఇప్పుడు దాకా ఎందుకుందో అనేది కూడా ఎవరికి తెలియదు. అసలు ఆయన మాట్లాడిన మాటలు చూస్తే నిజంగానే అంత సీన్ ఉందా, నిజంగానే పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడుకి మధ్య అంత వారు జరుగుతుందా, లేకపోతే కాపు సామాజిక వర్గానికి కమ్మ సామాజిక వర్గానికి మధ్య వాళ్ళు జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకుంటా ఉన్నారా అన్నంతగా ఆయన చాలా ఆవేశంగా మైకుల ముందు ఛానల్స్ ముందు ఊగిపోయారు. అయితే ఇంతకన్నా ముందు ఒక విషయం ఏంటంటే ఇక్కడ సీరియస్గా బాధిత కుటుంబానికి న్యాయం జరగాల్సిందే. వీళ్ళు కేసు ఫైల్ చేశారా లేదా హరిశ్చంద్ర ప్రసాద్ మీద అని తెలియాలి. ఆ కేసు ఫైల్ చేసి అక్కడ పోలీసులు తీసుకున్నారా లేదా అనేది తెలియాలి. ఎమ్మెల్యే అయితే మాత్రం మొత్తం కూడా నేను చూసుకుంటాను, అంత అక్కడ ఏం జరిగిందో నాకు తెలుసు అని చెప్తా ఉన్నారు ఇంటూరి నాగేశ్వరరావు. బట్ ఈ పోలీసుల యాక్షన్ లేకపోతే ఆ స్థాయిలో అయితే రియాక్ట్ కావాల్సిన అవసరం అయితే ఉంది. అసలు ముందు అక్కడ ఏం జరిగింది అనేది అసలు బిట్వీన్ the box అని నడుస్తూ ఉంది బయటికి రాకుండా. అయితే ఈ ఇష్యూ ఎప్పుడైతే బయటకు వచ్చిందో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా సీరియస్గా అక్కడ పోలీసులు కూడా ఆదేశించడం జరిగింది. పోలీసులు కూడా అక్కడ ఏం జరిగిందని తవ్వి తీసే ప్రయత్నం అయితే జరుగుతూ వస్తుంది. దాన్ని ఎవరైనా సరే welcome చేయాల్సిందే, ఆ ఫ్యామిలీకి న్యాయం జరగాల్సిందే. పాపం వాళ్ళిద్దరూ హాస్పిటల్లో ఉన్నారు, ఆ తల్లిదండ్రులు కూడా చాలా ఏజ్లో ఉన్నారు, వ్యవసాయ ఆధారిత కుటుంబమే వాళ్ళది. వాళ్ళ ఫ్యామిలీకి కూడా ప్రభుత్వం అండగా నిలబడాల్సిన అవసరం అయితే 100% కాదు 200% ఉంది, దానిలో న్యాయం జరగాల్సిందే. కానీ ఇక్కడే వాళ్ళు కూడా అలర్ట్గా ఉండాలి. ఆ ఫ్యామిలీలో చనిపోయిన లక్ష్మీనాయుడు ఫ్యామిలీ ఇంకా అలర్ట్ అండ్ అలర్ట్ ఉండాలి మోరాల్. దీన్ని ఒక సింపతిగా వాడుకొని కొంతమంది తమ రాజకీయాలను మెట్లుగా మలుచుకుంటా ఉన్నారు. అలాంటి వాళ్ళలో ఫస్ట్ వ్యక్తి ఎవరు అంటే దాసరి రామునే. నాకు అతని గురించి ప్రత్యేకంగా నాకు పరిచయము లేదు అతని గురించి, కానీ అతను నిన్న మాట్లాడిన మాటలు చూసిన తర్వాత ఇక్కడ కాపులంతా కలిసి మేము మిమ్మల్ని అధికారంలోకి తీసుకొస్తే ఇదేనా మీరు చేసేదంటూ కమ్మ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేశాడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు లేకపోతే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఓన్లీ ఒక కాపులు ఓటేస్తేనే గెలిచి ముఖ్యమంత్రి కాలేదు. పవన్ కళ్యాణ్ ఒక్కడు ఒక కమ్మోళ్ళందరూ వేస్తేనే గెలిచి ముఖ్యమంత్రి కాలేదు. మొత్తం అటు బీజేపీ ఓట్ బ్యాంక్, ఇటు జనసేన ఓట్ బ్యాంక్, ఇటు టీడీపీ ఓట్ బ్యాంక్ సాలిడ్గా కలిస్తేనే మొన్నటి ఎన్నికల్లో ఆ మూడు పార్టీలు కలిసి అధికారంలోకి వచ్చే కూటమిలాగా ఏర్పడి. అసలు ఒక మాట చెప్పుకోవాలి, జగన్ వర్సెస్ జనం అనే ఈక్వేషన్లో మొన్న ఎలక్షన్ జరిగాయి. అందుకే మొత్తం తుఫాన్ లాగా ఒక సునామీలాగా వైఎస్ఆర్సీపీ కొట్టుకుపోయి 11 సీట్లకు పరిమితమైంది. అసలు ఇతను చెప్తున్నట్టు కాపులు కమ్మాళ్ళు అలా కాదు. అసలు apart from caste and creed, apart from parties, apart from age, apart from groups ఇలాగ జరిగింది. నభూతో నభవిష్యత్ అన్నట్టుగా మొన్నటి ఎన్నిక జరిగింది. అందుకే జనం వర్సెస్ జగన్ అని మాత్రమే మొన్నటి ఎన్నిక జరిగింది. ఇక్కడ కాపులు, కమ్మాళ్ళు లేకపోతే రెడ్లు ఈ ఈక్వేషన్ ఏమీ లేదు. అలా అనుకుంటే జగన్మోహన్ రెడ్డిని ఎంతో ప్యాంపర్ చేసిన రెడ్డి సామాజిక వర్గం కూడా మొన్న ఆయనకు ఓట్లు వేయలేదు. సో ఈ కనీసం ఈ దాసరాము లాంటి వాళ్ళు మీడియా ముందుకు వచ్చే ముందు కనీసం ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉన్న డేటా గూగుల్లో కూడా ఉంటుంది, ఒకసారి దాన్ని వెరిఫై చేస్తే తెలుస్తుంది. కాపులంతా కూడా మీ పల్లకీలు మోయాలా? అసలు వంగవీటి రంగా హత్యని మర్చిపోయి ఎన్ని రోజులు అవుతా వస్తుంది. సాక్షాత్తు వంగవీటి రంగా కొడుకైన రాధా ఈరోజు టీడీపీలో ఉన్నారు. ఆయన ఎప్పుడూ చెప్తా ఉన్నారు ఇకనైనా గొడవలకు ఫుల్ స్టాప్ పడాలి అని చెప్పి. తాను టీడీపీ చేరే రోజు చెప్పారు. టీడీపీలో ఉన్న ఈరోజు పదవి లేకపోయినా చాలా హుందాగా బిహేవ్ చేస్తున్నారు ఆయన. అలాంటి వ్యక్తే ఎక్కడా కూడా ఇలాంటి మాటలు మాట్లాడలేదు. కాపులు మీ పల్లకీలు మొయ్యాలా అని చెప్పేసి ఆయన చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేశారు. నువ్వు చంద్రబాబు నాయుడు కాళ్ళ దగ్గర కాపుల్ని తాకట్టు పెట్టేసావంటూ కూడా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేశారు. అంతేకాదు మీ అంతు తేలుస్తాం కమ్మోళ్ళ సంగతి, బొలిపెక్కి కొట్టుకుంటున్నారు, ఇట్లాంటి చాలా చాలా ఫిల్దీ లాంగ్వేజ్ వాళ్ళు వాడడం జరిగింది. ఇవన్నీ డైలాగులు చూస్తే మీకు ఒకరు గుర్తొస్తారు, ఆయన ఎవరో కాదు ముద్రగడ పద్మనాభ రెడ్డే. ముద్రగడ పద్మనాభం కూడా గతంలో హఠాత్తుగా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఆయన ప్రవోక్ చేసే ప్రయత్నం చేశారో అప్పుడు ముద్రగడ పద్మనాభం కూడా ఇలాగే రెచ్చిపోయేవాళ్ళు. మనం చూసినట్లయితే సంబంధం లేకుండా మాట్లాడేవాళ్ళు. ఆయన నాన్ సింక్గా నా జాతి నా జాతి అంటూ మాట్లాడేవాళ్ళు. ఒక సామాజిక వర్గాన్ని పట్టుకొని నా జాతి అని ఆయన మాట్లాడుతుంటేనే నాకు చాలా ఎంబ్రాసింగ్గా అనిపించేది. నా జాతి, నా జాతి కోసం, నా జాతి కోసం అంటూ మాట్లాడేవాడు. ఇదే పద్మనాభాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రమోట్ చేస్తూ ఉంటే బ్యాక్ ఎండ్ నుండి తుని రైలు దాకా కాపు సామాజిక వర్గ ఉద్యమాన్ని తీసుకెళ్లే, రైలు తగలబెట్టేదాకా తునిలో తీసుకెళ్లారు వాళ్ళు. ఫస్ట్ పద్మనాభానికి అందరూ మద్దతు ఇచ్చారు, చిరంజీవి, దాసరి నారాయణ అందరూ మద్దతు ఇచ్చారు, apart from parties and industry. కానీ తర్వాత ఆయన సింగిల్ సెంట్రిక్గా వైఎస్ఆర్సీపీ కేంద్రంగా ఆ ఉద్యమాన్ని తీసుకెళ్తున్న తీరుతో అందరూ కూడా వెనక్కి వెళ్ళిపోయారు. అందుకే యాక్చువల్గా ఈ ప్లాన్ ఆఫ్ మోడ్ కానీ, ఏదైతే రత్నాచల్ ఎక్స్ప్రెస్ తగలబట్టాలనే ఆలోచన కానీ, ఇవన్నీ కూడా వైసీపీ ఐడియాసే. వాళ్ళు వెళ్ళి ఐడియాస్ ఇంపోజ్ చేయడం, దాన్ని పద్మనాభం టీం ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేయడం. ఆయనకేమో ఆయన బాగానే ఉన్నారు, వైఎస్ఆర్సీపీ ద్వారా లబ్ధి పొందారు. చాలామందికి పాపం ఇప్పటి వరకు కూడా కేసులు ఉన్నాయి, ఎక్స్ప్రెస్ రైలు దహనం కేసు. సో ఆ తర్వాత మనం చూస్తే కొన్ని రోజుల పాటు ఓ హడావిడి చేసేసేవాళ్ళు పద్మనాభం. ఇంట్లో కూర్చొని తలుపులు వేసుకునేవాళ్ళు, అదేమంటే అందరినీ పళ్ళాలు మోగించమనేవాళ్ళు, ఇలా రోజుకు ఒక రకంలో తీసుకొచ్చేవాళ్ళు. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఏదైతే ఆయన రిజర్వేషన్ తీర్మానాన్ని చేసి సెంట్రల్ గవర్నమెంట్కి కూడా పంపించారు. అయితే సుప్రీంకోర్టు తీర్పు ఆల్రెడీ ఉన్నందువల్ల వాళ్ళు దాన్ని హోల్డ్లో ఉంచే ప్రయత్నం చేశారు. కనీసం జగన్మోహన్ రెడ్డి ఇది కూడా చేయలే. కాపు సామాజిక వర్గానికి సంబంధించిన రిజర్వేషన్ నా చేతుల్లో లేదు, ఇది కేంద్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉంది అని 2019 ఎన్నికల కన్నా ముందే చెప్పాడు ఆయన గోదావరి జిల్లాలో మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో. అయినా ఇదే ముద్రగడ పద్మనాభం ఆయనతో అంటగాగాడు, ఆయనతో పాదయాత్రలు నడిచారు, ఆయన కొడుకుని తీసుకెళ్లి జగన్కి పరిచయం చేశారు. సో జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే దానికి తైతక్కలాడాడు, తందానా అన్నాడు. కానీ ఏ రోజు కూడా కాపు సామాజిక వర్గం కోసం అంత స్థాయిలో ఆయన నిలబడిన పరిస్థితి లేదు. అందుకే తన క్రెడిబిలిటీని కూడా పోగొట్టుకున్నారు. ఎప్పుడు కూడా పత్తిపాడులో ఓడిపోతే ఆ ముఖమే చూడనన్న పద్మనాభం ఈరోజు ఎన్నిసార్లు మాట తప్పాడు జగన్లాగే. తన కొడుకుని తీసుకెళ్ళి అక్కడ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిని చేశాడు. సో ఈరోజు అనారోగ్య కారణాలతో ఆయన హాస్పిటల్లో ఉంటే అందరూ కూడా సానుభూతి చూపిస్తుంటే ఇలా దాసరాము లాంటి వాళ్ళని రెచ్చగొట్టి ఆ సానుభూతి కూడా లేకుండా చేసుకుంటూ ఉన్నాడు. ఇదే దాసరాము ముద్రగడ శిష్యుడు అని అందరూ పిలుస్తూ ఉంటారు ఆయన్ని. మొన్న ఆయన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టీడీపీ వైపు కూడా వచ్చే ప్రయత్నం చేశారు ఆయన. సో ఇప్పుడు దాకా ఆయన ముద్రగడ లాంటి అనుచరుడు కాబట్టే ఎలాంటి పదవి కూడా ఆయనకి దక్కలేదని అనుకోవచ్చు మనం. సో అందుకే ఈ రోజున వీళ్ళందరికీ కూడా ఏదో ఒక పార్టీ నుంచి పదవులు కావాలా, ఏదో ఒక పార్టీ నుంచి వాళ్ళకి ఒక వేదిక కావాలి మాట్లాడడానికి, లేకపోతే వాళ్ళ గొంతులు తడారిపోతూ ఉంటాయి. సో ఏదో ఒకటి మాట్లాడడానికి ఒక మైక్ కావాలి. అందుకే ఏ ఇష్యూ దొరుకుతుందా అని చెప్పి గోతికా నక్కల్లాగా కూర్చుంటూ ఉంటారు ఇలాంటి క్యాండిడేట్స్ అన్నీ కూడా. అక్కడ జరిగింది ఏంటి, వీళ్ళు మాట్లాడేది ఏంటి? పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు దగ్గరుండి అక్కడ మర్డర్ చేయించినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కుటుంబానికి న్యాయం జరగాల్సింది. మరి ఇదే రాము లాంటి వాళ్ళు మొన్న వీరేంద్ర హత్య జరిగితే, పక్కన ఉన్న వీరయ్య హత్య జరిగితే ప్రకాశం జిల్లాలో ఎందుకు మాట్లాడలేదు? ఇదే దాసరి రాము లాంటి వాళ్ళు ఏదైతే అనంతబాబు డోర్ డెలివరీ చేస్తే వాళ్ళ జిల్లా పక్క జిల్లాలోనే ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు సుబ్రహ్మణ్యం శవాన్ని, ఆయన మనిషి కదా, ఆయనలో ఉంది రక్తం కదా, ఇదే సుధాకర్ని రోజు మాస్క్ అడిగినందుకు రోడ్డు మీద పడి జగన్మోహన్ రెడ్డి కిరాతకంగా చంపేసి పిచ్చోడని ముద్రేసి ఆ రోజు మరి ఎందుకు మాట్లాడలేదు? అంటే ఓన్లీ వీళ్ళు కాపు సామాజిక వర్గానికి అన్యాయం జరిగితే మాత్రమే మాట్లాడతారా? మిగతా సామాజిక వర్గాల వాళ్ళు మనుషులు కాదా? సో ఇక్కడే అర్థమవుతా ఉంది వైఎస్ఆర్సీపీ కుట్ర ఉంది అనేది. ఎందుకంటే దాసరి రాము అలా మాట్లాడారో లేదో వైఎస్ఆర్సీపీలో ఉన్న కాపు నేతలు అందరూ, ఏకైక కాపు ప్రతినిధిగా ఉన్న పేర్ని నాని లాంటి వాళ్ళు ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు ఈ ఇష్యూ మీద. సో మొత్తానికి దీన్ని ఫ్లేర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రభుత్వం కూడా అంతే సీరియస్గా ఫోకస్ పెట్టింది. 5 ఏళ్ళు 2014 నుంచి 19 దాకా జగన్మోహన్ రెడ్డి చేసిన గ్లోబల్ ప్రచారాన్ని నమ్మడానికి లేదు ఈరోజు ప్రభుత్వం. ఈరోజు చాలా ఫర్మ్గా ఎప్పటికప్పుడు ఫ్యాక్ట్ చెక్ విభాగం అద్భుతంగా పనిచేస్తూ గ్రౌండ్ లెవెల్లో ఏం జరిగింది అంటూ కూడా వైఎస్ఆర్సీపీకి చెక్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. మొత్తానికైతే మాత్రం పద్మనాభం శిష్యుడి హోదాలో దాసరి రాము మరో పద్మనాభం కావాలనుకుంటే ఎవరికీ అభ్యంతరాలు ఉండవు. కానీ ఏమీ లేని చోట ఏదో ఒక సీన్ క్రియేట్ చేసేసి రెండు కులాల మధ్య చాలా ప్రశాంతంగా ఉంది రాష్ట్రం. గూగుల్ లాంటి సంస్థలు వస్తున్నాయి, IT సంస్థలు వస్తున్నాయి, రోడ్లన్నీ బాగుపడుతూ ఉన్నాయి. దీని మీద మాట్లాడాలి పాజిటివ్గా. నిజంగా వాళ్ళకి న్యాయం జరగకపోతే ఆయన జేబులోంచి డబ్బులు తీసిచ్చి న్యాయం జరిగేలాగా చూసి తర్వాత ప్రభుత్వానికి అటు చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ని కలిస్తే వాళ్ళు అపాయింట్మెంట్ కూడా ఇస్తారు. సీరియస్గా వాళ్ళ ఫ్యామిలీని తీసుకెళ్ళి వాళ్ళకి ఇంకా బాధిత కుటుంబానికి న్యాయం జరిగేలాగా చేస్తే అప్పులు వీళ్ళ శాంటిటీ నిలబడుతుంది. చాలా దారుణంగా Kamma vs kapu అనే ఈక్వేషన్ని వాడుకునే ప్రయత్నం చేయడం మాత్రం ఇది నిజంగా శోచనీయమనే చెప్పుకోవాలి. ఇలాంటి వాటికే ఎక్కడికక్కడ కత్తెరపడాలి అని కూడా నేను కోరుకుంటా ఉన్నా. రాష్ట్రంలో మళ్ళీ ఇలాంటివి ఒక తుని లాంటి ఇష్యూసో ఇలాంటి ఇష్యూసో రాకుండా ఉంటేనే అది రాష్ట్రానికి కూడా శుభసూచకం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.